అపసవ్య దిశలో అతివేగంగా టిప్పర్ లారీ రూపంలో వచ్చిన మృత్యువు కారులోని ఏడుగురి ప్రాణాలను బలిగొంది. కాసుల కక్కుర్తితో ఇసుకను అడ్డగోలుగా తవ్వి తరలిస్తున్న లారీ ప్రమాదానికి కారణమైంది. నెల్లూరు జిల్లా పెరమన వద్ద జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఏడుగురు ప్రయాణికులు కారులోనే మృతి చెందారు. ప్రమాదంపై దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన సీఎం చంద్రబాబు బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
కారును లారీ ఢీకొట్టడంతో ఏడుగురు మృతి చెందిన ఘటన నెల్లూరు జిల్లాలో తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. సంగం మండలం పెరమన జాతీయ రహదారిపై జరిగిన ప్రమాదంలో నలుగురు మహిళలు, ముగ్గురు పురుషులు ప్రాణాలు కోల్పోయారు. నెల్లూరులోని గుర్రాలమడుగు సంఘానికి చెందిన తాళ్లూరు రాధ, టి శ్రీనివాసులు, సారమ్మ, లక్ష్మి, బాలవెంగయ్య, సిహెచ్ శ్రీనివాసులు, డ్రైవర్ బ్రహ్మయ్యలు ఆత్మకూరు ప్రభుత్వాసుపత్రిలో ఉన్న బంధువులను పరామర్శించేందుకు కారులో బయలుదేరారు. జాతీయ రహదారిపై పెరమన వద్ద వీరు ప్రయాణిస్తున్న కారును రాంగ్ రూట్లో వేగంగా దూసుకొచ్చిన లారీ బలంగా ఢీకొట్టింది. కారును కొంత దూరం వరకు లాక్కెళ్లింది. ప్రమాద తీవ్రతకు కారు నుజ్జునుజ్జు కాగా ఏడుగురు కారులోనే చనిపోయారు.
ఆత్మూరు గవర్నమెంట్ హాస్పిటల్లో బంధువులు ఉంటే వాళ్ళని చూడడానికి మా అన్న, మా వదిన, మా వదినకు సంబంధించిన వాళ్ళ బంధువులు, వాళ్ళ అక్క కూతురు వాళ్ళందరూ ఆ వ్యక్తిని పరామర్శించడానికి ఆత్మూరుకి వెళ్తున్నారు. సుమారు తొమ్మిది పది గంటల నుంచి బయలుదేరారు. ఈ రూట్లో వచ్చేసి ఈ లారీ అనేది టిప్పర్ అనేది ఒక వెహికల్ని క్రాస్ చేయబోయేసి ఈ రాంగ్ రూట్లో వచ్చేసి ఈ కారుని ఢీ కొట్టింది. వాళ్ళని కొట్టడం వల్ల వాళ్ళు అందరూ స్పాట్ డెడ్ అయిపోయారు. మా అన్న పేరు వచ్చేసి తాలూరు శ్రీనివాసులు, మా వదిన రాధ, శారమ్మ, ఇంకో వాళ్ళ బంధువులు ఉన్నారు.
ఆత్మకూరు నుంచి వస్తున్న ఒక ఇసుక టిప్పరు నెల్లూరు నుంచి ఆపోజిట్ డైరెక్షన్లో వస్తున్న ఒక కారును ఢీకొనడం వలన కారులో ఉన్న ఏడు మంది చనిపోవడం జరిగింది. దాని మీద కేసు దర్యాప్తు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తున్నాం. దర్యాప్తులో ఏముంటే దాని మీద ప్రొసీడ్ చేస్తాం. వీళ్ళందరూ కూడా వచ్చేసి గుర్రాల మడుగు సంఘం, నెల్లూరు మన ముత్తుకూరు గేట్ దగ్గర నెల్లూరు టౌన్లో ఉంటారు. వాళ్ళంతా అంతా దాదాపు ఒకే ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు. వాళ్ళ వాళ్ళ బంధువు బాగాలేకపోతే మన ఆత్మకూరు హాస్పిటల్ పోతా పోతే.
టిప్పర్ కిందకి దూసుకెళ్లిన కారును జేసీబీ సాయంతో బయటకు తీసేందుకు పోలీసులు నాలుగు గంటల పాటు శ్రమించారు. ఒక్కో మృతదేహాన్ని అతి కష్టం మీద బయటకు తీసి ఆత్మకూరు మార్చురీకి తరలించారు. గుర్తుపట్టలేని విధంగా ఛిద్రమైన మృతదేహాలను చూసి కుటుంబ సభ్యులు గుండెలవిసేలా రోదించారు. సంగం వద్ద పెన్నా నది నుంచి అనుమతులు లేకుండా ఇసుకను తవ్వుతున్నారని స్థానికులు ఆరోపించారు. ఇసుక తరలిస్తున్న టిప్పర్లు వేగంగా ప్రయాణిస్తూ ప్రమాదాలకు కారణమవుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రమాదంపై సీఎం చంద్రబాబు, లోకేష్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. బాధిత కుటుంబ సభ్యులకు ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు.